ఇదో విచిత్రమైన తోటలో గుసగుసల క్రైమ్ కథ. లొకేషన్ తెలంగాణ జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మండలంలోని శివునపల్లి గ్రామం. మామిడి తోటలో పనిచేసుకుంటున్నాడు కరుణాకర్. ఇతని తండ్రి తేగల యోబు, తల్లి మరియలు కూడా తోటలోనే పనిచేస్తున్నారు. కరుణాకర్ వయసు 35 ఏళ్లు. హైదరాబాద్లో ప్రైవేటు ఉద్యోగం చేసుకుంటుంటాడు. అప్పుడప్పుడు వచ్చి తల్లిదండ్రులకు వ్యవసాయంలో సాయం చేస్తుంటాడు. కరుణాకర్ భార్య పేరు కవతి. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కరుణాకర్ కవితలది అన్యోన్య బంధం. జీవితం హాయిగా సాగిపోతుంది. అయితే వీరి తోటకు దగ్గరలోనే చిక్కుడు నాగరాజు పొలం ఉంది. ఈ నాగరాజు హమాలీ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వ్యవసాయ పనులను ఎక్కువగా నాగరాజు భార్య చూసుకుంటూ ఉంటుంది. అయితే పక్కపక్కనే ఉన్న భూముల కారణంగా అప్పుడప్పుడు కరుణాకర్ అలాగే ఈ నాగరాజు భార్య మాట్లాడుకునేవారు. అయితే వారి పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. తోటలోని గుడిసెలోకి వెళ్లి శృంగారంలో గుట్టుగా పాల్గొని ఎవరి దారిన వారు వెళ్లిపోయేవారు. అయితే కరుణాకర్ ఎక్కువగా హైదరాబాద్లోనే ఉండేవాడు. కానీ ప్రియురాల కోసం తరచుగా రావడం మొదలుపెట్టాడు. ఎక్కువ సమయం ప్రియురాలు మాత్రమే ఫోన్ చేసేది. ఎందుకంటే భర్త చూస్తే చంపి పాతరేస్తాడనేది నాగరాజు భార్య భయం. మొగుడంటే భయం ఉంది కానీ ప్రియుడిని మాత్రం వదలలేకపోయింది. ఇక శుక్రవారం వస్తే చాలు ప్రియుడు కరుణాకర్కు ఫోన్ చేసేది. ఎప్పుడు వస్తున్నావంటూ అడిగేది. తమకు ఏమైనా కావాల్సినవి తెప్పించుకునేది. వీరి అక్రమ బంధం రంజుగా సాగుతోంది. అలా అలా కాలం మెల్లిగా కరిగిపోతూ ఉంది. తోటలోనే మొగుడికి చెవిలో పూలు పెట్టి నాగరాజు భార్య రెచ్చిపోయింది. ఇటు భార్య ఉన్నా కూడా ప్రియురాలితో సుఖాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు కరుణాకర్. అయితే వీరి బంధం పీక్స్కి చేరింది. మామూలుగా హమాలి పనిచేసే నాగరాజు ఉదయం 7 గంటలకే ఇంట్లో నుంచి బయటకు వెళతాడు. మళ్లీ రాత్రికి గాని ఇంటికి తిరిగి రాడు. అందుకే అప్పుడప్పుడు కరుణాకర్ కూడా భయం వదిలేసి ఫోన్ చేయటం మొదలుపెట్టాడు. ప్రియురాలితో కరుణాకర్ గంటల తరబడి మాట్లాడేవాడు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా సాగదు కదా. రక్తంతోనే ఆ బంధం ముగుస్తుంది. రెండు కుటుంబాలు నాశనమవుతాయి. అలాగే కరుణాకర్ అతని ప్రియురాలి బంధానికి ఓ చిన్న ఫోన్ కాల్ ముగింపు పలికింది. మామూలుగా మనం మిస్డ్ కాల్తో ఏర్పడ్డ అక్రమ బంధాలను చూస్తుంటాం. ఇక్కడ కరుణాకర్ తన ప్రియురాలి బంధానికి ఓ 30 సెకండ్ల కాల్ ముగింపు పలికింది. ఆగస్టు 25 ఉదయం 10 గంటల సమయం. నాగరాజు ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజు పనికి వెళ్లకుండా సెలవు తీసుకున్నాడు. వ్యక్తిగత పని ఉందని ఆగిపోయాడు. ఇది తెలియని కరుణాకర్ రొటీన్ గా ప్రియురాలికి ఫోన్ చేశాడు. ఎందుకంటే అది శుక్రవారం సాయంత్రం. ఇక శనివారం ఆదివారం సెలవు. 3 రోజుల పండగను మామిడి తోటలో ప్రియురాలతో చేసుకోవాలనుకున్నాడు. వారం ఎడబాటును ఇద్దరు అప్పటికే తట్టుకోలేకపోయారు. తన ప్రియురాలికి ఉదయం ఫోన్ చేశాడు కరుణాకర్. కానీ ఫోన్ దగ్గర అతని ప్రియురాలు లేదు. వంట పనిలో బిజీగా ఉంది. ఫోన్ రింగ్ అవుతుంటే నాగరాజు వెళ్లి చూశాడు. అది కొత్త నంబర్. ఎవరో కావచ్చులే అనుకున్నాడు. ఎందుకంటే తన భార్యకు ఫోన్ చేస్తే అందరూ బంధువులే చేస్తారు. వారందరి నంబర్లు సేవ్ చేస్తున్నాయి. మరి ఈ నంబర్ ఎక్కడిదనుకున్నాడు. బయటకు చూశాడు. భార్య బయట ఉంది. ఫోన్ లిఫ్ట్ చేశాడు నాగరాజు. వెంటనే అవతల వైపు నుంచి మగ గొంతు వినిపించింది. ఈ రోజు సాయంత్రం హైదరాబాద్ నుంచి వస్తున్నాను, తోటలోకి అందంగా తయారైరా, ఎంజాయ్ చేద్దామని మాట్లాడేసి ఫోన్ పెట్టేశాడు. కనీసం ఫోన్ ఎవరు లిఫ్ట్ చేశారు అనేది కూడా చూసుకోలేదు కరుణాకర్. నాగరాజు మనస్సు కొత్తకొత్తలాడిపోయింది. ఆ గొంతును ఎక్కడో విన్నానే అనుకున్నాడు. కాస్త ఆలోచిస్తే కరుణాకర్ గొంతులా అనిపించింది.
నాగరాజు రగిలిపోయాడు. నా భార్య ఎంత గలీజ్ పని చేస్తుందా అనుకున్నాడు. కానీ ఆమెను చూస్తుంటే నవ్వుతూ ఏమీ తెలియనట్లే హాయిగా మాట్లాడుతోంది. కానీ తాను బరువులు మోస్తూ ఒళ్ళు హోనం చేసుకుని కుటుంబాన్ని పోషిస్తుంటే తన భార్య ఎలా చేయడం తట్టుకోలేకపోయాడు. ఆమె ప్రియుడు కాల్ చేశాడని భార్యకు చెప్పలేదు నాగరాజు. అసలేం జరుగుతుందో చూద్దామనుకున్నాడు. దొరికితే తన భార్య లవర్ను చంపేయాలనుకున్నాడు. అందుకోసం పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు. కత్తిని కూడా పదును చేసి సాదాడు. చేపలు పట్టే వలను సిద్ధం చేసుకున్నాడు. ఇంట్లోనే పడుకుని భార్యను గమనించడం మొదలుపెట్టాడు. కానీ తన భార్యకు మళ్లీ ఫోన్ రాలేదు. అయితే తాను బయటికి వెళితే మళ్లీ తన భార్య ప్రియుడికి కాల్ చేస్తుందేమో అనుకున్నాడు నాగరాజు. దీంతో ఏమీ తెలియనట్టే బయటికెళ్లాడు. నిజంగానే సాయంత్రం హైదరాబాద్ నుంచి కరుణాకర్ వచ్చాడు. దగ్గరకు వస్తుండగానే కాల్ చేశాడు. అందంగా తయారై తోటలోకి రమ్మని కరుణాకర్ ప్రియురాలికి చెప్పాడు. సరిగ్గా భర్త బయటికి వెళ్ళాడని దగ్గరే కావడంతో అందంగా తయారై నాగరాజు భార్య పొలానికి వెళ్ళింది. మరోవైపు నాగరాజేమో భార్యను కాపు కాస్తూ ఉన్నాడు. తన భార్య కాపు కాస్తున్నాడని తెలియని అతని భార్య అందంగా తయారై మామిడి తోటలోకి వెళ్ళింది. సరిగ్గా మామిడి తోటలోకి వెళ్తుండగానే కత్తిని పట్టుకుని వారికి కనిపించకుండా వేరే దారి నుంచి వెళ్ళాడు నాగరాజు. ఇక ప్రియురాలిని చూడగానే కరుణాకర్ ఖుషి అయిపోయాడు. ఇద్దరు ఓ చెట్టు చాటుకు నిలబడి కబుర్లు చెప్పుకుంటున్నారు. వారిద్దరూ నవ్వుతూ మాట్లాడుతుండగా లైవ్ లో చూశాడు నాగరాజు. ఫోన్ కాల్ కు లైవ్ వీడియోకు లింక్ మ్యాచ్ అయింది. ఇద్దరి మధ్య అక్రమ బంధం సాగుతుందని రూఢీ చేసుకున్నాడు. వారిద్దరూ ఇక ఎంజాయ్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. వెంటనే మెల్లిగా వెళ్లిన నాగరాజు ఒక్కసారిగా కత్తితో వెనుక నుంచి దాడి చేసి పదే పదే కరుణాకర్ను పొడిచాడు. తన భర్తను అలా చూసిన నాగరాజు భార్య కేకలు వేసి వణికిపోయింది. తనను కూడా చంపుతాడేమో అనుకుంది. అరిస్తే చంపేస్తానన్నాడు. దీంతో వణుకుతూనే నాగరాజు భార్య నోరు మూసుకుంది. మెడ మీద తీవ్ర గాయం కావడంతో కరుణాకర్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఆ తరువాత తన భార్యను ఇంటికెళ్ళమని చెప్పాడు. తెచ్చిన కుచ్చు వల్ల సంచిలో మూట కట్టేసి నమిలిగొండ చెరువులో పడేసి ఇంటికెళ్లిపోయాడు నాగరాజు. అయితే హైదరాబాద్ నుంచి ఇంటికి వెళ్లిన భర్త ఫోన్ చేయకపోవడంతో భార్య పలుమార్లు కాల్ చేసినా రిప్లై కూడా లేదు. పిల్లలు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. దీంతో ఆ ఇంటికే వచ్చాడని మృతుడి తల్లిదండ్రులకు కరుణాకర్ భార్య కవిత చెప్పింది. దీంతో గ్రామం మొత్తం వెతికారు. కరుణాకర్ స్నేహితులందరికీ కాల్ చేసినా కూడా తమకు తెలియదని చెప్పారు. దీంతో ఎక్కడైనా ఫ్రెండ్ దగ్గర ఉన్నారేమో అనుకున్నారంతా. కానీ కనీసం ఫోన్ కూడా చేయకపోవడంతో పాటు కాల్ కూడా కనెక్ట్ కాకపోవడంతో భయపడ్డారు. ఇక కరుణాకర్ భార్య, కుటుంబ సభ్యులు, అతని సోదరులు చుట్టుపక్కల గ్రామాల్లో వెతికారు. బంధువులకు కాల్ చేశారు. అప్పటికే 2 రోజులైనా కూడా కరుణాకర్ ఆచూకీ లేదు. అయితే ఖచ్చితంగా గ్రామానికే వచ్చాడని భార్య చెప్పింది. సరిగ్గా విలేజ్కు దగ్గరలో ఉన్నప్పుడు తమకు చెప్పాడని పిల్లలు సైతం బంధువులకు చెప్పారు. ఇక చేసేది లేక పోలీసులకు ఫిర్యాదు చేశారు కరుణాకర్ తల్లిదండ్రులు. మరోవైపు కరుణాకర్ కోసం తీవ్రంగా గాలిస్తున్న వారి కుటుంబ సభ్యులను చూసిన నాగరాజు కంగారు పడ్డారు. ఇక తన పేరు బయటకు వచ్చేస్తుందేమో అనుకున్నాడు. వెంటనే కామ్గా వెళ్లి తానే కరుణాకర్ను చంపానని ఫోన్ కాల్ నుంచి మర్డర్ వరకు మొత్తం పోసగుచ్చినట్లు చెప్పాడు నాగరాజు. తన భార్యతో అక్రమ బంధం పెట్టుకున్న అతన్ని బతకనివ్వద్దనుకున్నాను, అందుకే చంపానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు నాగరాజు.
రఘునాథపల్లి స్టేషన్ గన్పూర్ సీఐలు శ్రీనివాసరెడ్డి, రాఘవేంద్రలు తమ సిబ్బందితో చెరువు దగ్గరకు వచ్చి మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపట్టగా 2 గంటల తర్వాత కరుణాకర్ శవం దొరికింది. అప్పటికే మృతదేహం ఉబ్బిపోయి కుళ్లిపోయే దశకు చేరుకుంది. భర్త మృతదేహాన్ని ఆ స్థితిలో చూసిన భార్య కవిత కన్నీరు మున్నీరైంది. బంధువులు, సోదరులు, తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి. అయితే ఒక్కడే ఈ హత్యను ఎంత సులభంగా చేశాడా? వివాహేతర సంబంధమే కారణమా లేదంటే మరొకట అనేది పోలీసులు లోతుగా విచారణ చేసే పనిలో పడ్డారు. ఎందుకంటే మృతదేహం తరలింపు నుంచి హత్య వరకు అన్నింటిపైన విచారణ చేస్తున్నారు పోలీసులు. ఆ ఫోన్ కాలే హత్యకు దారితీసింది. స్థానికంగా ఇది సంచలనం సృష్టించింది. నాగరాజు భార్యను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు నాన్న కావాలంటూ కరుణాకర్ కొడుకు, కూతురు గుండె లవిసేలా రోధించడం పలువురిని కంటతడి పెట్టించింది. మరి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.